హాయ్ అండి. అందరుండి పిల్లలకు ఏం తినిపిస్తారు అని డౌట్ ఉంటుంది కదా. సో ఆ డౌట్ ఈరోజు నేను క్లియర్ చేస్తున్నా. ఈరోజైతే ఆగుబెట్ట వంకాయ కర్రీ పప్పు అండి. కాస్త నెయ్యి వేసుకుంటున్నా నేను కదా బేట. నెయ్యి వేసి ఏంటి పప్పు తర్వాత ఆడవాళ్ళకందరికీ హాయ్ చెప్పు. హాయ్. మమ్ము తిన్నారా అడుగు. మమ్ము తిన్నారా? తిన్నారా? ఏదే కానండి, ఫస్ట్ మనము పిల్లలకు కలిపిన వెంటనే మనం ఒక బుక్క అయితే తిని చూడాలి. చూసారా, కొద్దిగా సాల్ట్ పడుతుంది. ఇలా చక్కగా తిని చూసి కలిపి పెట్టండి. స్పూన్స్ అయితే ఇవ్వకండి. చిన్నగా ఉన్నప్పుడు మ్యాక్సిమం పిల్లలకి మన చేతులతో కలిపి పెడితే అమ్మ చేతి ముద్ద అమృతం. ఎలా ఉంది? బాగుందా? కర్రీ బాగుందా? ఆడ చూడు, ఆడ వాళ్ళందరికీ బాగుందని చెప్పు. మమ్మీ కర్రీ బాగా చేసిందని చెప్పు. బాగుందా? నీకు వంకాయ నచ్చిందా? నచ్చిందా? ఓకే. నాన్న, ఈరోజు నువ్వు ఇది చేతికి చేయి చూపి ఇట్లా. ఈ పెయింట్ అంతా ఏం వేసినావని ఇలా అంతా అంటించుకున్నావు? నేను పేపర్ మీద రాశాను అని చెప్పు. పేపర్. ఇలా పిల్లలకైతే తినిపిస్తున్నప్పుడు అదొక కబుర్లు ఇదొక కబుర్లు, ఆ మాట ఈ మాట చెప్తూ తినిపించాలండి. ఇంకోటి, చాలా మటుకు పిల్లల్ని బయట చూపించి తినిపిస్తారు, ఫోన్ పెట్టి తినిపిస్తారు. తర్వాత దా అది ఏమైపోతుంది అంటే ఫోన్ ఉంటేనే తినడం అన్నదైతే బాగా అలవాటు అయిపోతుంది. మీరు మీ బాబుతో మాట్లాడుతూ, నేను అది స్టవ్ నేను నేను పక్కన పెట్టిన, పప్పు ఉంది నేను బంద్ చేసిన చూడు, అదొకటి ఇదొకటి మాట్లాడుతూ కరెక్ట్ టైంకి ఫుడ్ని అయితే అందించినారంటే ఆ టైంకు ఆ ఫుడ్ తినాలన్న ఐడియా ఉంటుంది. లంచ్ టైంలో మీరు స్నాక్స్ పెట్టినా ఫుడ్ అవాయిడ్ చేస్తాడు. ఏమి ఫుడ్ పెట్టడం లేట్ అయినా కూడా పిల్లలు ఆ టైం దాటిందంటే నిద్రపోయిందంటే తర్వాత లేచి తినే వరకు టైం టూ అవర్స్ లేట్ అయిపోతుంది. సో ఫుడ్ అన్నది పిల్లలకి ఎప్పుడు కూడా లేట్ అన్నది చేయకూడదు. మనము కరెక్ట్ టైం టు టైం తినిపించాలి. మార్నింగ్ పాలు తాగినెంబడే కాసేపటికి స్నానం అయి ఫ్రెష్ అయిన టిఫిన్ అండి. దాని తర్వాత ఎంబడే ఒక వన్ అవర్ అట్లా అయిన తర్వాత ఒక గ్లాస్ పాలు కానీ, కొందరు ఫ్రూట్స్ తినిపిస్తూ ఉంటారు కదా, ఫ్రూట్స్ తినిపించే వాళ్ళకు కొంచెం ఫ్రూట్ కానీ, వేరే పిల్లలు ఇంకా స్నాక్స్ అవి మురుకులు కానీ బిస్కెట్స్ ఏవి తిన్నా కూడా ఆ టైం అయినాక మళ్ళీ one hour one and half hour gap ఇవ్వాలండి. లంచ్కి మాత్రం compulsory one and half hour gap ఇచ్చిన తర్వాతనే మీరు లంచ్ తినిపించాలి. అలా తినిపిస్తే ఏమవుతుందంటే వాళ్ళ డమ్మీ క్లియర్గా ఖాళీ అయిపోయి ఉంటుంది. పప్పు నేను పప్పు తినిపిస్తాను, వాడికి పప్పు అంటే ఇష్టం అండి. సో అందుకే మళ్ళీ మళ్ళీ కూడా వాడు పప్పే చూపిస్తున్నాడు. ఇది అయిపోని ఇది అయిపోయిన వెంబడే ఇలా చూడండి, ఇట్లా ఇవి దొరికినాయని ఇట్లా ఏరడము, ఇట్లా అన్నీ తీసి తీసి పెట్టడం అన్నది నేర్పియకండి పిల్లలకి. సో ఇలాగే తినడం నేర్పిస్తే పిల్లలు ఏ ఏ వాటిని కూడా టమాటా వచ్చిందని, దొండకాయ నాకు నచ్చలేదని ఏరడం అన్నదైతే చెయ్యరండి. ఈ ప్లేట్లో ఉన్నది ప్రతి ఒక్కటి కూడా వీడు అయిపోయేదాకా నేను ఇది చేస్తా. ఇదిగో ఇలా కిచెన్లో అదొకటి ఇదొకటి కదుపుతూ చేస్తూ వీడైతే ఫుడ్ని ఫినిష్ చేపిస్తున్నా. వదులుమా, ఇది పట్టుకో, ప్లేట్ పట్టుకో. కొంచెం పప్పొడ్డి, కొంచెం పప్పొడ్డి. నీకు పప్పు ఇష్టమా? వాళ్ళకి చెప్పు. ఆడాడ నాకు ఇష్టం అని చెప్పు. నాకు చెప్పు, నాకు తల్లి. ఒకటి ముద్దు ముడ్డి ముద్దు ముడ్డి చేసి ఓకే పెట్టేసి చెప్పు. నాకు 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 నీకు పప్పు ఇష్టం ఇష్టం నోటితో చెప్పు, ఇష్టం. ఇదిగోండి పప్పులో వచ్చేసి ఎల్లిపాయలు, ఇదిగోండి బఠానీ, ఇలా చూడండి ఇలాంటివన్నీ కూడా బఠానీ, అది బఠానీ వేసినానండి ఈరోజు పప్పులో. ఇదిగోండి ఎల్లిపాయలు కానీ, ఇదిగో ఏ వచ్చినా టమాటో అలా ఏమొచ్చినా కూడా మొత్తం అన్నీ తింటాడు. ఒక కరివేపాకును మాత్రం నేను పక్కకు అంటానండి, ఎందుకంటే అది నాలుకకు అతుక్కున్నప్పుడు వామిటింగ్ చేసుకుంటారు కాబట్టి నేను కంపల్సరీ కరివేపాకు ఒక్కటి, అది పెద్ద లీఫ్ ఉంటేనే నేను అవాయిడ్ చేస్తాను. నువ్వు మళ్ళీ తీయొద్దు, నేను పెడుతున్నప్పుడు తీయకూడదు. ఇదిగో సగం అన్నం అయిపోయిన తర్వాత వాటర్ ఇస్తానండి. మ్యాక్సిమం ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వాటర్ పక్కన పెట్టుకోను, ఎందుకంటే ఆ వాటర్లో చేపెడుతూ వాటర్ని చల్లేస్తారు. ఇంకోటి బుక్క బుక్కకు వాటర్ తాగడం వల్ల ఏమవుతుందంటే ఫుడ్ అన్నది తక్కువ పోతుంది బొజ్జ లోపలికి కదా బేటా. పప్పు మమ్మ బాగుందా? నీకు ఇష్టం కదా పప్పు మమ్ము. నీ బొజ్జలో ఓమం ఉన్నాయమ్మా? వంకాయ చెప్పు, వంకాయ అట్లా తీయొద్దు కానీ చిచి చిచి చెప్పు. వంకాయ మమ్ము పప్పు మమ్ము. వెరీ గుడ్ అని చెప్పు.
మా ఈరోజు టీవీలో డోరా బొమ్మ వచ్చిందా? డోరా వచ్చిందా? డోరా బ్యాగ్లో ఏమేమి ఉంటాయి? వాటర్ బాటిల్, మ్యాప్, మ్యాప్ ఉంటుంది కదా. నీకు డోరా లాంటిది బ్యాగ్ తెద్దునా? నువ్వు వేసుకొని స్కూల్కి పోతావా? ఎట్లా పోతావు స్కూల్కి? చక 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 పోతావా? స్కూల్కి ఏం చేస్తావమ్మా? అట్లా పోతావు కానీ స్కూల్కి పోయి ఏం చేస్తావు? రాస్తావా? ఏం రాస్తావు? ఏఓబి రాస్తావా? Very good. అన్న పొద్దున్నే స్కూల్కి పాయనా? ఈరోజు టిఫిన్ ఏం తిన్నావు? అది మింగు మింగు మింగినాక చెప్పు. ఓకే. పొద్దున పూ సరే కానీ పొద్దున టిఫిన్ ఏం తిన్నావు? దొంగ చెప్పు బేటా, పొద్దున్న టిఫిన్. దొంగ, ఇవన్నీ నేను నన్ను కావాలని నవ్విస్తావు. చెప్పు. పూరి అను. పూరి లాలనా? కర్రీ అన్నం అయిపోయింది, పప్పు అన్నం అయిపోయిందండి. లాస్ట్ వచ్చేసి మా బుడ్డగానికి పెరుగన్నం తినిపిస్తున్నాను. సో వీడికి పెరుగంటే భలే ఇష్టము. ఇది నేను నైట్ తోడేసానండి. చిన్న గిన్నెలో రోజు కూడా ఒక గిన్నె నేను తినిపిస్తా. పుట్టు. బాగుందా? సూపర్ అని చెప్పు. మమ్మీ పెరుగు బాగుంది. పెరుగులో అయితే ప్రత్యేకంగా ఉప్పు అనేది వెయ్యనండి. వేయకుండా ఏం చేస్తానంటే బాగా కలిపిన తర్వాత ఇలా కర్రీ మిగిలిన పప్పు మిగిలిన సో దాంతో కలిపేసి అయితే పెట్టేస్తాను నేను. నన్ను బాధ ఏం చేస్తావు? నూనె డబ్బా వంట చేసేది నేను. అక్కడ పెడతావా? ఎందుకు? అది నువ్వు తిన్నాక చెప్పు, నాకు అర్థమైతలేదు. పైన పెడతావా? నేను పెడతా కదా. అక్కడక్కడ ఎందుకు పెట్టడము? అక్కడక్కడ ఎందుకు పెట్టడము? అక్కడే ఉండని.
ఉమ్. ఉమ్. నువ్వు రోజు ఇలాగే తింటావు కదా? ఆ? ఈరోజు కర్రీస్ ఎట్లున్నాయి? ఈరోజు పాపడాలు చేయలేదు కదా, రేపు చేద్దునా? ఆ? రా, రేపు మమ్ములో ఏమి ఆ, పాపడాలు చేసుకుందాము, ఓకేనా? రోజు పాపడాలు తింటే బోర్ కొడుతుంది కదా. ఉమ్. అవును. ఉమ్. ఓకే, పని అవుతుంది మమ్మీకి, మళ్ళీ మళ్ళీ పని అవుతుంది. ఆడవా, అదేమొద్దు, నేను చేస్తా కదా, రేపు చేస్తా. రేపు ఆ, మనం పాపడాల మమ్ము తిందాం, సరేనా? వద్దా? ఇది ఒక్కటే బుక్క ఉంది, ఇది నా బుక్క, ఇదే నాన్న నాన్న బుక్క, నాన్న బుక్క, నాను నాను ఆ, ఆ, అట్లా అనకూడదమ్మా. నాన్న బుక్క, నాన్న బుక్క కదా. నీకు నానంటే ఇష్టమా? మా విక్కు విక్కు పాప, నాన్నంటే ఇష్టమా? నాన్నంటే ఇష్టం కదా. ఎందుకమ్మా నిద్ర వచ్చేస్తుందా? ఆ? బొజ్జ నిండిందా? నీ బొజ్జ అప్పుడే నిండిందా? ఎప్పుడు నిండిందమ్మా? అప్పుడు నిండిందా? ఉమ్, మరి నాకు కనిపించలేదు ఎందుకు? ఆ, నా- ఇది నీ బొజ్జ కాదు, నా బొజ్జ. ఆ, అందుకనే నీ బొజ్జ లోపల ఎంత ముమ్ము పడుతుందో అది నాకే తెలుసు. ఆ, కదా. పప్పు, ఆ, పప్పు. ఏం పప్పు అది? టమాటా చెప్పు. టమాటాను కాదు, టమాటా మా టా పప్పు. ఉమ్. అన్నకు బాక్స్ కట్టినామా టమాటా పప్పుతో? ఉమ్. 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 ఆ, సలిపోతుంది సలిపోతుంది సలిపోతుంది. చారు కాదు, వీడు ఏమనుకుంటున్నాడంటే చారు కదా ప్లేట్లో పోసుకొని తాగుదామని అనుకుంటున్నాడు. ఇది ఈరోజు పప్పు నాన్న, రేపు చేస్తా చారు, సరేనా? అందరు
పిల్లలు కడుపు నిండా తిని నిద్రపోతే హెల్తీగా ఉంటారు. నేను ఇది వరకు ఏబిసిడీలు అది పిల్లలకు మాటలు ఎలా అన్నది కూడా ఫుల్ వీడియో చేశాను, ఖచ్చితంగా చూడండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇదివరకు నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ thank you అండి.
బాయ్ చెప్పు. బాయ్ బాయ్.